Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము లేవియాకాండము ఇరవై ఆరవ అధ్యాయము పన్నెండవ వచనము. నేను మీ మధ్య నడిచెదను. ఈ వాక్యమును మనము గమనించినట్లయితే దేవుని ప్రజలు దేవుని ఆజ్ఞలకు విధేయులై జీవించినట్లయితే దేవుడు వారి మధ్య సంచరించుచు వారికి తోడుగా ఉందునని వాగ్దానము చేస్తూ ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, కృపాసత్య సంపూర్ణుడిగా శరీరధారికి ఈ లోకానికి దిగివచ్చిన దేవుడు నీతో సహవాసము చేయవలనని, నీ మధ్య నడవవలనని ఆశపడుతున్నాడు గనుక నీవు దేవునికి హేయమైన ప్రతి పాపమును విడిచిపెట్టి పరిశుద్ధముగా నీవు జీవించినట్లయితే దేవుడు నీ మధ్య తప్పక నడుస్తానని, తన అద్భుతమైన కార్యమును నీ జీవితంలో జరిగిస్తానని ఈ యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, దేవుడు మన మధ్య నడిస్తే జరుగు కార్యములు ఏవని మనం ఆలోచన చేసినట్లయితే మొదటిగా మనము విడిపించబడతాము, రెండవదిగా మనము జయించగలుగుతాము, మూడవది మనము దేవునిలో మండించబడతాము. దేవుడు మన మధ్య నడవాలంటే మొదటిగా మనము విడిపించబడాలి, జయించగలగాలి, దేవునిలో మండించబడాలి. ఎప్పుడైతే మనము ఈ క్రియలను కలిగి ఉంటామో దేవుడు మన మధ్య నడవడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. గనుక నీవు దేవునికి హేయమైన ప్రతి పాపమును నీవు విడిచిపెట్టి పరిశుద్ధముగా జీవిస్తే తప్పకుండా దేవుడు నీ మధ్య నడవడానికి, నీలో సంచరించడానికి, తన అద్భుత కార్యములను నీ జీవితంలో జరిగించడానికి ఆయన ఇష్టపడతా ఉన్నాడు. దేవుడు మన మధ్య నడిచి మనలో సంచరించే అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలు ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. అయా, నీవు మా మధ్య నడవాలంటే ప్రభువా, మేము హేయమైన ప్రతి పాపమును విడిచిపెట్టి పరిశుద్ధముగా జీవించమని నీ యొక్క వాక్యము ద్వారా మాట్లాడి ఉన్నావు. అవును తండ్రి, పరిశుద్ధత కలిగి మేము జీవించడానికి, విశ్వాసములో బలపడడానికి సహాయము దయచేయమని, నీ యందు భయభక్తులు కలిగిన జీవితాలు మాకు నేర్పించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.